తిరుమల సన్నిధి, కలియుగ వారినిధి, భక్తుల పెన్నిధి శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. రచనా పఠన ఉప్పులూరు లక్ష్మీనారాయణ. పద్యాన్ని ఆదరించండి, భావాన్ని అభిమానించండి. పద్య ఆ శ్రవణామృతాన్ని మీ వెనులతో గ్రోలి ఆ కలియుగ పరాత్పరుడు వెంకటేశ్వర స్వామి అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి పాత్రలు కండి. అందరూ మీరు దీన్ని షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ మీ అభిప్రాయాలు కూడా తెలియపరచండి. ఆ మాడవీధుల ఆనంద మాధవుని మనం ఒక సీసం ఉత్పలమాల వృత్తాలతో మరి తోడు రాగంతో కొలుద్దాం. తిరుమల నివాస సిరినాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస ఆనంద నిలయము అత్యంత విభవము గోవిందువాసము కోమలంబు అసమానమాన్యంబు అమరత్వ భోగంబు శ్రీగిరి శ్రీనాథు జేరవరము ఆనంద బ్రహ్మోత్సవమాద్యంతమమరము శ్రీవారి సేవలు సిరులుగూర్చు త్రిభువన శుభకర శ్రీ వెంకటేశ్వర కలియుగ దైవంబు కరుణవార్ధి అమర సుఖములు శుభములు హాయి గొల్పు అది ఏ ఆనంద నిలయము హరుల కొలువు తిరుమల నివాస సిరినాథ తిరుమలేశ శిష్ట రక్షక గోవింద శ్రీనివాస. ఆనంద నిలయము అత్యంత వైభవము, గోవిందు నివాసము కోమలము, తిరుమల శ్రీనివాసుడి బ్రహ్మోత్సవములు అత్యంతము మనోహరము, తిరుమల తిరుభూమి శ్రీనాథుని అసమాన అమరభూమి, శ్రీవారి సేవలు భాగ్యమును గూర్చును. త్రిభువనములలో శుభకరుడు అలివేలు మంగపతి శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దైవము కరుణాసాగరుడు అమిత సుఖములు శుభములు హాయిని కూర్చుడు ఆనంద నిలయమే శ్రీహరిని కొలువు. తిరుమల నివాస శ్రీనివాస గోవింద శిష్టరక్షక ఆర్తత్రాణ పరాయణ సప్తగిరివాస నీకు వందన చందనములయ్య. బంధము మోహ బంధములు బంధన చేసియు ముందుగానకన్ అంధత అన్నదమ్ములని ఆత్తిగ పుత్రులు భార్యభర్తలు ఈ బంధుర బాంధవంపు ఇలబాయకముంగుచు తేలుచుండి తామందరు వందనీయ హరి అందపు శోభలు వెంకటేశ్వరా.
మోహబంధముల్లో చిక్కుకొని అంధత్వములో కనులు కప్పగా అన్నదమ్ములని భార్యాబిడ్డలని బంధుత్వపు బంధికానాలో మునుగుచూ తాము సుందరమైన శ్రీ వెంకటేశ్వర పాదపద్మములు అందుకొనజాలరు. తిరుమలేశ, నీకు వందన చందనములయ్య, అందరినీ రక్షించు. నీ కరుణ వార్ధులు అందరినీ కూడా మునిగేటువంటి మహత్తరమైనటువంటి అవకాశం కలిగజేయి. అందరూ కూడా తిరుమల వెంకటేశ్వర స్వామిని కొలవండి, పద్యాన్ని ఆరాధించండి, ఆస్వాదించండి. మీ వాళ్ళందరూ కూడా ఈ పద్యాన్ని పంపించేటువంటి భాగ్యాన్ని కలగజేయండి. ఆ తిరుమల వెంకటేశ్వర యొక్క అఖండ కరుణ కటాక్ష వీక్షణాలకి ఆచింతారకం దండిగా నిండుగా మెండుగా మీరు పాత్రలు కండి. పద్యాన్ని ఆదరించండి, పద్యాన్ని ఆస్వాదించండి, పద్యాన్ని ఆఘ్రాణించండి. వీణులతో విని మీరు ఆనందించి వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రలు కండి. తథాస్తు.